మన దగ్గర అయితే ఛార్జర్ అయితే ఉందన్నమాట, 450ఇది. సో ఇదేమైందంటే లాస్ట్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేసాం కదా, ఛార్జర్ వర్కౌట్ లేదు. షోరూమ్ వెళ్ళిన తర్వాత అయితే 2 రోజులు అయితే బాగుండింది అనమాట. ఫాస్ట్ ఛార్జింగ్ కూడా అయింది వాళ్ళు చెక్ చేసినప్పుడు. తర్వాత షోరూమ్ కూడా తర్వాత 2 రోజుల తర్వాత ప్రాబ్లం అయితే స్టార్ట్ అయిందనమాట. మనకి ఇప్పుడు 15 డేస్ ఉంటే సేమ్ అలాగే అవుతుంది. ఒకసారి ఛార్జర్ లాక్ అవ్వదు, ఒకసారి 50% అవుతుంది, ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇంకోసారి వచ్చేసి డిస్ప్లేలో ఇక్కడ ఏమీ కనపడదు, కానీ ఛార్జింగ్ అయితే అవుతూ ఉంటుంది అనమాట. ఒక్కసారి మళ్ళీ ఫాస్ట్ ఛార్జింగ్లో వేస్తే అది డిటెక్ట్ చేయదనమాట. ఛార్జర్ ఉంది కదా, టక్ అని సౌండ్ రావాలి, లాక్ అయ్యి ఛార్జింగ్ అవ్వాలి, అవుదే అనమాట. 5 minutes 10 minutes తర్వాత అవుతుంది. ఒకసారి ఫాస్ట్ ఛార్జింగ్లో కూడా 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు అయిన తర్వాత ఆఫ్ అయిపోతుంది అనమాట నార్మల్గా. ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలాగనేసి రండి. సో ఫస్ట్ అయితే మనమైతే ఛార్జింగ్ అయితే కనెక్ట్ అయితే చేస్తాం. ఇక్కడ ఛార్జింగ్ అయితే కనెక్ట్ అయింది. ఇది ప్లగ్ అనమాట. పవర్లో దీన్ని అయితే కనెక్ట్ చేస్తాం రండి. ఇక్కడైతే కనెక్ట్ అయితే చేసి స్విచ్ అయితే వేసాను. ఇప్పుడైతే కరెంట్ అయితే వస్తుంది అనమాట ఇక్కడ. సో కరెంట్ చూసారు కదా, వచ్చింది. ఇక్కడ గ్రీన్ ఉందంటే పవర్ వచ్చింది అనమాట. ఆన్ అయిందా ఛార్జర్ అయితే ఆన్ అయింది. ఇప్పుడు చూసారు ఇక్కడ ఏమీ రావట్లేదు అనమాట డిస్ప్లేలో. సో ఛార్జింగ్ అయితే అవుతుంది అనమాట. సో మీకు కూడా ఇలాంటి ఏమైనా ప్రాబ్లం ఉంటే కామెంట్ చేయండి, తెలుస్తుంది ఏమి ఎలాగనేసి. సో సర్వీస్ సెంటర్కి 2 సార్లు మొన్న సర్వీస్ చేసినప్పుడు అయితే చెప్పాను, అయినా అయితే సాల్వ్ కాలేదు ఇష్యూ. దాని ముందు ఒకసారి ఇచ్చామన్నమాట, 1 డే టైం వేస్ట్ చేసుకుని వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అప్పుడు కూడా కాలేదనమాట. ఇప్పుడు ఆటోమేటిక్గా ఛార్జింగ్ అయితే అవుతుంది, ఓకేనా, ఎక్కుతుంది అనమాట. ఛార్జింగ్ ఎక్కర్లేదని చెప్పట్లేదు, కానీ ఇప్పుడు చూసారా ప్రాబ్లం ఏమంటే సేఫ్టీ లేదనమాట. ఎవరైనా తీసుకొని కూడా ఎత్తుకొని వెళ్ళిపోవచ్చు. ఇదో ఇప్పుడు లాక్ అయిందనమాట తీస్తూ ఉంటే. చూసారా, ఇక్కడ ఆటోమేటిక్గా ఛార్జింగ్ అవుతూ ఉంది, ఇక్కడ ఆఫ్ అయిందనమాట. ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు ఆఫ్ అవుతుంది, ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది, ఆన్ అవుతుంది. చూసారా, ఇన్స్టాలింగ్ అప్డేట్ అని వచ్చారు ఇక్కడ, కానీ ఛార్జింగ్ అయితే అవుతుంది అనమాట. ఇదన్నమాట ఇన్స్టాలింగ్ అప్డేట్ అని వచ్చింది, ఆఫ్ అయింది. ఎక్కుతా ఉంది ఛార్జింగ్, ఇప్పుడు ఎక్కట్లేదు అనమాట. సో చాలామంది గూగుల్ అంతా సెర్చ్ చేస్తే వాళ్ళది కూడా సేమ్ ప్రాబ్లం అని చెప్పారు. యూట్యూబ్లో కూడా చాలా ఉన్నాయన్నమాట ప్రాబ్లమ్స్. సో Ather సర్వీస్ సెంటర్లో అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే, ఈ సెట్ ఉంది కదా, ఇది ఛార్జింగ్ది 3000 అవుతుంది, ఇది మొత్తం చేంజ్ చేయాలని చెప్తారు. చూసారు అక్కడ ఎక్కుతూ ఉంటుంది, మధ్యలో ఇలాగ వస్తుంది అనమాట. సెట్టింగ్ ఆఫ్ వచ్చిందా, ఛార్జింగ్ ఎక్కేలాగా వస్తుంది, సెట్టింగ్ ఆఫ్ కానీ అవ్వదన్నమాట, అది మళ్ళీ ఆఫ్ అయిపోతుంది. ఇలాగే ప్రాబ్లం అయితే రిపీట్ అవుతుంది అనమాట. చూసారు అక్కడ ఇదైతే సాఫ్ట్వేర్ అయితే ఇన్స్టాల్ అవుతుంది అనమాట. ఇలా ఆరెంజ్ లైట్ వస్తే సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ అనేసి వస్తుంది కదా, అదే. సో ఇప్పుడు అక్కడ ఆరెంజ్ లైట్ బ్లింక్ అవుతుంది, ఇక్కడ వచ్చేసి not charging అని వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, దీన్ని ఏం చేయాలంటే మనము కొంచెం సాఫ్ట్వేర్ అయితే అప్డేట్ చేసేయాలి. ఓకే, చేపిస్తాం రండి. ఇక్కడ చేయాలా లేకపోతే తీసుకొని సర్వీస్ సెంటర్ పోయేసి మీకు అయితే అప్డేట్ చేస్తాను అనమాట, ఏమి ఇలాగనేసి. ఓకే.